ఇది హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. గోల్డ్ కలర్లో వచ్చాక ఉప్పు పసుపు వేసుకోవాలి. వేగిపోయినాయండి, ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఈసారి వేగిపోయినాయండి, మసాలా వేసుకుంటున్నాను. మహా మసాలా పేస్ట్ వేస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ తగినంత వేసుకోవాలి. నేను కిలో చికెన్ చేస్తున్నానండి ఇక్కడ. మసాలా కొంచెం వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలండి. మసాలా ఈసారి వేగిపోయిందండి, ఇందులో చికెన్ వేసుకుంటున్నాను. చికెన్ బాగా వాష్ చేసుకోవాలండి. ఈ చికెన్ కూడా మగ్గిన తర్వాత, ఇంకా కొంచెం చికెన్ మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఈసారి నేను మూత పెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టేసుకుంటున్నాను. ఈసారి మగ్గిపోయిందండి, కారం వేసుకుంటున్నాను. కారం వేసిన తర్వాత ఇంకా ఫైవ్ మినిట్స్ మగ్గాలి. ఈసారి మగ్గిపోయిందండి, వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ పోసుకోకూడదండి, ముక్కు విడిపోతుంది. సరిపడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. సిమ్ కొంచెం సిమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది, బాగా మగ్గుతుంది. ఒకసేపు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. ఈసారి చికెన్ మసాలా వేసుకుంటున్నానండి ఒక స్పూన్తో స్పూన్లు చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సగం ఉడికిన తర్వాత వేసుకోవాలండి చికెన్ మసాలా. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే అయిపోయినట్టండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది కూర. ఈసారి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మూత తీసి చూసుకుంటున్నాను, అయిపోయింది కూర.
దగ్గరికి అయిపోయిందని కొంచెం పలుచగా ఉండేటప్పుడు కట్టుకో కట్టేస్తే కొంచెం చిక్కబడుతుంది. కొంచెం పలుచగా ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ ఆఫ్ చేసుకోవాలండి. అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. చాలా సింపుల్ అండి, అంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.